హాయ్ ఫ్రెండ్, ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదు మార్చ్ నాలుగవ తారీఖు నుంచి మన దేశంలో జాతీయ భద్రతా దినోత్సవాలు జరుపుకుంటున్నాము. SAFETY PLEDGE ఇన్ తెలుగు, భద్రత ప్రతిజ్ఞ చేస్తున్నాము. కావున ప్రతి ఒక్కరూ ఎన్ భద్రత అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. కావున కం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ భద్రత నియమాలు పాటిస్తే మనము, మన ఫ్యామిలీ, మన ఆరోగ్యము అన్నీ ఎంతో సంతోషంగా ఉండ ఉంటున్నాయి. కావున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ భద్రత ప్రతిజ్ఞ చేయగలరు. భద్రత ప్రతిజ్ఞ. ఈ రోజున నేను భద్రత, ఆరోగ్యం మరియు పర్యావరణ పరిరక్షణ కోసం నన్ను పునరంకితం చేస్తానని మరియు ఈ లక్ష్యాలను సాధించడానికి నియమాలు, నిబంధనలు మరియు విధానాలను గమనించడానికి మరియు వైఖరులు మరియు అలవాట్లను అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి చేస్తానని గంభీరంగా ధృవీకరిస్తున్నాను. ప్రమాదాలు మరియు వ్యాధులు జాతీయ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తాయని మరియు వైకల్యాలు, మరణాలు, ఆరోగ్యానికి హాని మరియు ఆస్తి నష్టం, సామాజిక బాధ్యతలు మరియు పర్యావరణ యొక్క సాధారణ క్షీణతకు దారి దారి తీయవచ్చని నేను పూర్తిగా గ్రహించాను. నేను ప్రమాదాలు మరియు వృత్తిపరమైన వ్యాధులను వృత్తిపరమైన వ్యాధుల నివారణకు మరియు పర్యావరణ పరిరక్షణకు స్వయ, కుటుంబం, సమాజం, సంస్థ మరియు దేశం యొక్క ప్రయోజనాల కోసం సాధ్యమైన.